నిన్ననే వైఎస్ఆర్సీపీ పార్టీ విద్యుత్తుకు సంబంధించిన ఛార్జీలు పెంచడం తగ్గించడం అనే చేస్తూ ఉన్నారు, ప్రజల మీద భారం మోపుతున్నారు అనే ఆరోపణ చేస్తూ సబ్స్టేషన్ల దగ్గర కానీ ఎలక్ట్రిసిటీ ఆఫీసుల దగ్గర కానీ ధర్నాలు చేస్తామని చెప్తా ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రజల వైపు నుంచి విద్యుత్ సంస్థల దగ్గర ధర్నా చేసే నైతిక హక్కు లేదు అని మనం స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే మనం గుర్తుపెట్టుకోవాలి, రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం ఏర్పడి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన సందర్భంలో ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్ల లోటుతో రాష్ట్రం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఐదు సంవత్సరాల కాలంలో కష్టపడి రకరకాల విద్యుత్ ఒప్పందాల ద్వారా విద్యుత్తును ఉత్పత్తి చేయడం ద్వారా దాన్ని మిగులు విద్యుత్ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తయారు చేసి జగన్మోహన్ రెడ్డి చేతిలో పెట్టాడు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి అధికారంలోకి రాగానే మొట్టమొదటి చేసిన పని అప్పటిదాకా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసినటువంటి విద్యుత్ ఒప్పందాలన్నింటినీ కూడా రద్దు చేయడం. అకారణంగా ఏ కారణము లేకుండా విద్యుత్ ఒప్పందాలన్నీ రద్దు చేసి రాత్రికి రాత్రికి చీకటి మయం చేశాడు. ఎందుకు రద్దు చేశావంటే కేవలం ఒకే ఒక కారణం, గత why Telugu Desam party ప్రభుత్వం లేదా కూటమి ప్రభుత్వం రద్దు చేసింది, ఇచ్చినటువంటి కాంట్రాక్టులు నేను రద్దు చేస్తాను. కక్షాపూరిత రాజకీయాలు తప్ప ఏమీ లేకుండా అప్పటి నుంచి మొదలైంది సమస్య. దాంతోపాటుగా విపరీతమైన అవినీతి, ట్రాన్స్ఫార్మర్లను కొనుగోలు చేయడంలో కానీ మెటీరియల్ని కొనుగోలు చేయడంలో విపరీతమైన అవినీతి చేస్తా బాగా మిగులు విద్యుత్తు ఉన్నటువంటి రాష్ట్రాన్ని లోటు విద్యుత్ లాగా, అంటే రాష్ట్రంలో విద్యుత్తే తయారీ లేకుండా పోయింది. దాంతో తప్పనిసరిగా బయట నుంచి విద్యుత్ కొనాల్సి వచ్చింది. ఐదు రూపాయలు మనం తయారు చేసుకుంటే ఐదు రూపాయలకు వచ్చేటువంటి విద్యుత్ని ఎనిమిది రూపాయల నుంచి పద్నాలుగు రూపాయల వరకు పెట్టి బయట నుంచి కొనడం వల్ల ప్రజల మీద విపరీతంగా భారం పడింది. విపరీతమైన అవినీతి, కక్ష, వీటి వల్ల నష్టం జరిగింది. పోనీ ఆయన ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు పది అంటే పది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచాడు. నేను లెక్క కూడా చెప్తాను చూడండి. జూలై ఒకటో తారీఖున రెండు వేల పంతొమ్మిదిలో ఐదు శాతం స్థిర ఛార్జీలని పెంచాడు. మళ్ళీ ఏప్రిల్ ఒకటో తారీఖు రెండు వేల ఇరవైలో పదహైదు శాతం పెంచాడు. సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవైలో మూడు శాతం ఛార్జీలు పెంచాడు. ఏప్రిల్ ఒకటి ఇరవై ఒకటిలో పది శాతం పెంచాడు. జూలై ఒకటి ఇరవై ఒకటిలో మళ్ళీ ఏడు శాతం పెంచాడు. ఇరవై రెండులో పన్నెండు శాతం, ఇరవై రెండు జూలైలో మళ్ళీ ఐదు శాతం, ఇరవై మూడు ఏప్రిల్లో తొమ్మిది శాతం, ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై మూడులో ఎనిమిది శాతం, ఏప్రిల్ ఒకటి ఇరవై నాలుగులో పది శాతం. ఇట్లా పది సార్లు, ఒకసారి కాదు రెండు సార్లు, పది సార్లు ప్రజల మీద విద్యుత్ భారం మోపింది జగన్మోహన్ రెడ్డి గారు.
ఊరి ఎవరికైనా ఇంట్లో మూడు వందలు నాలుగు వందల రూపాయలు విద్యుత్ బిల్లు వస్తూ ఉంటే పన్నెండు పదమూడు వందలకి వెళ్ళింది. ఎవరికైనా వెయ్యి ఏదైనా ఇంటికి కానీ షాపుకి కానీ వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు వస్తూ ఉంటే మూడు నాలుగు వేల రూపాయలకు పోయిన పాపం జగన్మోహన్ రెడ్డిది కాదా అని సూటిగా ప్రశ్నిస్తాను. ఈరోజు ఆరు నెలలు జగన్ మళ్ళీ మేము అధికారంలోకి వచ్చాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవన్నీ కూడా సరిచేసే ప్రయత్నం చేస్తాం. మీరు చూసారు, అసెంబ్లీలో కూడా మేము విద్యుత్ మీద ప్రత్యేకంగా చర్చ పెట్టాం. దాని మీద ప్రత్యేకంగా శ్వేతపత్రాన్ని విడుదల చేశాం. విద్యుత్ ఏ విధంగా ఆదా ఉన్న రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు అనే విషయం మీద కూడా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు చెప్పారు. పెద్ద చర్చే జరిగింది. ఈ సరిచేసుకునే అంశంలో రకరకాలుగా ఇబ్బందులు పడతాం. ఆరు నెలలైంది ఇప్పటికి. ఆరు నెలలుగా ఉన్న విద్యుత్ రంగాన్ని, డిస్ట్రిబ్యూషన్ రంగాన్ని, ట్రాన్స్కోలు అయితేనేమి, జెన్కోలు అయితేనేమి, ఇవన్నీ కూడా సరిచేసే ప్రయత్నం చేస్తాను. తగినంత సమయం ఇవ్వకుండా ఏదో ప్రజల వైపున ముసలి కన్నీళ్లు కారుస్తూ ఈరోజు మళ్ళీ మేము ధర్నాలు చేస్తాం, ప్రజల వైపున మాట్లాడతానంటే ఏ మొహం పెట్టుకొని మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. వీళ్ళు ఏదో విధంగా ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేరు. ప్రజలకు అర్థమైంది, అయ్యా మిమ్మల్ని పక్కన కూర్చోమన్నారు, ఐదు సంవత్సరాలు మీరు ప్రజల జోలికి రావద్దు అని చెప్పారు. గత ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన పరిపాలన మాకు అవసరం లేదు అన్నారు. తగినంత సమయం కూటమి ప్రభుత్వానికి ఇవ్వండి అని ప్రజలు తీర్పునిచ్చిన సందర్భంలో మళ్ళీ ఈరోజు ఆరు నెలలు కాకముందే మేము అక్కడ ధర్నాలు చేస్తాం, ఇక్కడ మొన్న చూస్తే రైతుల వైపు నుంచి ముసలి కన్నీరు కారుస్తా కలెక్టర్ ఆఫీసులో రిప్రజెంటేషన్ అన్నారు. రైతులంతా నవ్వినారు. ఏమయ్యా నువ్వు ఐదు సంవత్సరాలుగా రైతుల గురించి పట్టించుకోనోడు ఈరోజు రైతుల గురించి ధర్నాలు చేస్తావు. ఐదు సంవత్సరాలు ఏ రోజు కూడా మీడియా ముందుకు రానటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి రకరకాల ధర్నాల పేరుతో లేదా రకరకాల ఎడ్యుటేషన్స్ చేస్తానని చెప్తా ఉన్నాడు. ఇది సరైన విధానం కాదు అని వైఎస్ఆర్సీపీ పార్టీకి చెప్తా ఉన్నాను. వీళ్ళు చేసినటువంటి పాపాల వల్లనే జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలుగా అనుభవించిన అనుసరించిన విధానాల వల్లనే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ ఈ స్థాయిలో ఉంది. ఇప్పటికైనా సరే ఐదు సంవత్సరాల సమయం ఇస్తే తప్పనిసరిగా ఆ కూటమి ప్రభుత్వం మళ్ళీ మిగులు విద్యుత్తు వచ్చే విధంగా విద్యుత్ని తయారు చేసుకోవాలి, దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి, దాని కాస్ట్ తగ్గించాలి. ఇవన్నీ చేయడానికి తగినంత సమయం కావాలని ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తున్నటువంటి ముసలి కన్నీరు ధర్నాలకి ప్రజలు తిప్పికొట్టాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.